హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఇరు రాష్ట్రాలకు సంబంధించిన సీఎంలు అంటే ఏపీ సీఎం అయిన చంద్రబాబు నాయుడు గారు, తెలంగాణ సీఎం అయిన రేవంత్ రెడ్డి గారు ఇవాళ మాట్లాడుకోవడానికి ఒక మీటింగ్ అనేది ఏర్పాటు చేసుకున్నారు కదా. సో దాని గురించి మాట్లాడటానికి ఈ వీడియో. వీళ్ళిద్దరూ విభజన చట్టానికి సంబంధించిన ఏపీకి ఏవైతే బకాయిలు రావాల్సినట్టు ఉన్నాయో వాటి గురించి మాట్లాడుకునేదానికి కూర్చుంటున్నారేమో అని అనుకున్నాము. ఇప్పటిదాకా వీళ్ళు పెద్ద ప్లాన్ మీదనే కూర్చున్నారు అనేది నా వర్షను. ఎందుకు ఇలా అంటున్నానంటే దీనికి కారణం లేకపోలేదు. ఎందుకు ఇలా అంటున్నానంటే ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ తెలంగాణ సీఎం అయిన రేవంత్ రెడ్డి గారు కానీ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారేమో అనేది నా డౌట్. ఎందుకంటే అలివిగానే హామీలు ఇచ్చి ఇద్దరు గవర్నమెంట్ ఫామ్ చేసుకున్న వాళ్ళే, అవునా? ఆ హామీలని జనాల నుండి డైవర్ట్ చేసేదానికి సెంటిమెంట్ అనే వాటిని అంటే క్వశ్చన్ చేసేలాగా మాట్లాడుకుంటున్నారేమో అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇన్ని ఇయర్స్లో అస్సలు ఆలోచనకు కూడా రాని ఒక టీటీడీ తిరుమల దేవస్థానంలో తెలంగాణకి ఏం సంబంధం అండి? తెలంగాణ మాకు వాటా కావాలని ఎలా అడుగుతుంది? రేవంత్ రెడ్డి గారికి తెలియదా టీటీడీ మంది కాదని, అది ఆంధ్రాకి సంబంధించిందని? ఇక్కడ ఏదో జరుగుతుంది, ఎక్కడో ఏదో మతలబు ఉందండి. నేను అనుకుంటున్నది టోటల్గా రెండు రాష్ట్రాల వారిని, రెండు రాష్ట్రాల ప్రజలని ఈ సీఎంలు అనే వాళ్ళు డైవర్ట్ చేస్తున్నారు. వీళ్ళు చేయాల్సిన పథకాలు, డెవలప్మెంట్ గురించి మాట్లాడకుండా ఉండడానికి ఈ అతి సున్నితమైన విషయాల మీద ఫోకస్ చేసేలాగా చూసి వీళ్ళు ఏదైతే ఇచ్చిన హామీలు నెరవేర్చుకునేదానికి టైం కొంచెం పడుతుంది. సో ఆ టైంని వీళ్ళ మీద ఫోకస్ చేయకుండా జనాలు వేరే సబ్జెక్టు మీద ఫోకస్ చేసేలాగా చేస్తున్నారనేది నేను అనుకుంటున్నాను. ఎందుకనంటే బకాయిలు వసూలు చేసుకోవటానికి వెళ్ళిన వాళ్ళు టీటీడీకి అసలు ఏ విధంగానూ నెరవేర్చలేని హామీల్ని, ఏ విధంగానూ అడగకూడని హామీల్ని రేవంత్ రెడ్డి గారు ఎలా అడుగుతారండి ఏపీని? ఇంకా ఏపీకి 10 years special status కింద మనకి ఇచ్చిన తెలంగాణకి సంబంధించిన బెనిఫిట్స్ని అన్నిటినీ వదులుకొని ఇవాళ మన స్టేట్లో మనం ఎంత ఇబ్బంది పడుతున్నాము అనేది మనకు తెలుసు. మనకి రావాల్సిన బకాయిలు అడగటానికి పోయిన చంద్రబాబు నాయుడు గారు ఏమడిగారు? రేవంత్ రెడ్డి గారు అడిగినవి ఓకే, మీరేమడిగారండి? చంద్రబాబు నాయుడు చక్రం బాబా గారు ఏమడిగారు? మీ విజనరీ ఉపయోగించారా? మీ విజనరీతో రేవంత్ రెడ్డికి సమాధానం చెప్పారా? మీ విజనరీతో మన ఏపీకి మన హక్కుగా రావాల్సిన వాటా అమౌంట్ని తీసుకొస్తున్నారా? మీకు మీరు అలివిగానే హామీలు ఇచ్చేసుకొని జనాల్ని నానా రకాలుగా ఇబ్బందులు పెట్టడమేనా మీ సీఎంఎల్ లక్ష్యం? నేను వైసీపీ అనేది కాదు, టీడీపీ అనేది కాదు, ఎవరినైనా కూడా సరే నేను క్వశ్చన్ చేసేది ఒకటే, ఎవరికి వాళ్ళు మీ స్వార్థం కోసము మీ కేసుల కోసము ఏపీ ప్రజలను తాకట్టు పెట్టేస్తారా వేరే రాష్ట్రాలకి? ఎవరు సీఎం అయినా జనాలకి మంచి చేయరా? అప్పేనా సంపాదించే డెవలప్మెంట్ అనేది చేయరా మా ఏపీని? ఎవడొస్తే అదిగో వాళ్ళ మీద మీరు, మీ మీద వాళ్ళు, ఇవేనా పొద్దులొస్తూ? చంద్రబాబు నాయుడు గారు, చక్రం బాబా గారు, చక్రాన్ని తిప్పండి. తెలంగాణలో ఇప్పుడు మీ శిష్యుడే కదా ఉండేది. ఆ రోజు తెలంగాణలో కేసీఆర్ ఉంటే మొత్తం కేసీఆర్ ఉన్నారు, మీరు మీరు దోస్తులే కదా పట్టుకొచ్చేయండి అనేసి అన్నారు. ఈరోజు గురువు శిష్యులే కదా ఉండేది, మీరు పట్టుకొచ్చేయండి. అసలు నాకు తెలియక అడుగుతాను, మన గవర్నమెంట్లో, I mean మీ గవర్నమెంట్లో, టీడీపీ గవర్నమెంట్లో మీరు సాధించలేకపోతే మీరు ఇంకొక గవర్నమెంట్ ఫామ్ అయినాక ఆ గవర్నమెంట్ని క్వశ్చన్ చేసే అర్హత మీకు ఉంటుందనుకుంటున్నారా? చెప్పండి చంద్రబాబు నాయుడు గారు. ఏపీ ప్రజలకి మీరు చాలా చెప్పాల్సినట్టు ఉన్నాయి. ఇంకా కొన్ని రోజులు పోయినాక చాలా అడగాల్సినటివి మాకు కూడా ఉన్నాయి. కాస్త టైం ఇస్తున్నాం మీకు అంతే.